Hello viewers, welcome back to my channel. So ఎప్పుడెప్పుడు జాయినింగ్ అని వెయిట్ చేస్తున్న అందరూ ఆల్మోస్ట్ జాయిన్ అయిపోయారు అనుకుంటున్నాను. ట్రైబల్ వెల్ఫేర్లో అయితే DL, JL, PGT and TGT అందరికీ appointment orders and places allotment జరిగింది. సేమ్ ప్రాసెస్లో బీసీ వెల్ఫేర్లో అయితే అన్నిటికంటే ముందు డిఎల్ టు టీజీటీ అపాయింట్మెంట్స్ ఇచ్చేశారు, ప్లేసెస్ allotment అయిపోయినవి. మైనార్టీలో మొన్న టీజీటీ అండ్ జేఎల్ కూడా ఇచ్చేయడం అయితే జరిగింది. కొంచెం సోషల్ వెల్ఫేర్లో పెండింగ్లో ఉన్నాయి. సో అందరికీ wish you all the best and congratulations అండి. So next PDs and librarians కూడా ట్రైబల్ వెల్ఫేర్లో వచ్చేసి స్కూల్లో PET and librarian, next junior colleges and degree కాలేజెస్లో కూడా నిన్న అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసినవి వాళ్ళకి. సో వాళ్ళు కూడా జాయిన్ కావడం అయితే జరిగింది. సేమ్ ప్రాసెస్లో బీసీ వెల్ఫేర్లో కూడా librarians and physical directors join అయిపోయారు. మైనార్టీలో అయితే ఇంతకుముందే జాయిన్ కావడం జరిగింది. సో ఇంకా రిమైనింగ్ ఒక సొసైటీ ఉండింది, దాని గురించి కూడా త్వరలో అయితే అప్డేట్ రాబోతుందండి. సో చాలామంది నా కామెంట్స్లో అడిగిన క్వశ్చన్స్కి ఈరోజు అయితే ఆన్సర్ ఇద్దామని వచ్చేసినాను. video కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం అసలు మర్చిపోకండి. సో ట్రైబల్ వెల్ఫేర్లో అయితే ఒక ఇష్యూ ఫేస్ చేస్తున్నారండి. చాలామంది నాకు డిఎం చేశారు. ఏంటి అంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్టిట్యూషన్లో ఆల్రెడీ సీనియర్స్కి ప్రమోషన్స్ లేదా ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చి ఉన్నారంట. సో వీళ్ళకి అక్కడికి వెళ్తే మీకు పోస్ట్ లేదు అని చెప్తున్నారు. మోర్ ఓవర్ మనం వెబ్ ఆప్షన్స్లో పెట్టుకున్న ప్లేసెస్ రాలేదు, వేరే ప్లేసెస్ వచ్చాయని. సో మీకు కనుక అలాంటి ఇష్యూ ఏమైనా అంటే మీరు వెళ్తే అక్కడ ప్రిన్సిపల్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేరు అన్నప్పుడు మాత్రం మీరు హెడ్ ఆఫీస్కి వెళ్ళాల్సిందేనండి. మాసాబ్ ట్యాంక్లో ట్రైబల్ వెల్ఫేర్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు గ్రీవెన్స్లో ఒక లెటర్ అయితే రిప్రజెంట్ చేస్తే మీకు ప్లేస్ మార్చడం జరుగుతుంది. సో జేఎల్లో ఇలా చాలామందికి జరిగింది. సో కాబట్టి జేఎల్ అండ్ డిఎల్ మళ్ళీ రివైజ్ లిస్ట్ అయితే రావడం జరిగింది. సేమ్ ప్రాసెస్లో టీజీటీ అండ్ పీజీటీ కూడా ఇలాంటి గ్రీవెన్సెస్ ఏమన్నా ఉంటే మాత్రం హెడ్ ఆఫీస్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వండి. సేమ్ ప్రాసెస్లో మైనార్టీ కూడా అండి, ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే మనం హెడ్ ఆఫీస్కి వెళ్ళి చేస్తే ఒక 2-3 డేస్లో మన గ్రీవెన్స్ని సాల్వ్ చేస్తారు. అక్కడ వేకెన్సీ లేకపోతే మాత్రం మనకు వేరే దగ్గర వేకెన్సీ అయితే చూపించడం జరుగుతుంది. సో ఇదంతా 317 అఫెక్టెడ్ కావడం వల్లనే జరిగింది. So if you have any grievances please ఇమ్మీడియట్గా అయితే మీరు ఒక లెటర్ తీసుకొని మీకు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న అది, నెక్స్ట్ వచ్చేసి మీకు ఆర్డర్ కాపీ ఏదైతే వచ్చిందో అది తీసుకొని హెడ్ ఆఫీస్కి వెళ్ళి ఒక గ్రీవెన్స్ రాసి సబ్మిట్ చేసేసి అక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వితిన్ 2-3 డేస్లో అయితే క్లారిటీ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇష్యూ ఏంటంటే మనం వెబ్ ఆప్షన్స్లో ప్లేసెస్ పెట్టుకున్నవి రాలేదు, మెరిట్ ఉన్నా కానీ రాకపోవడం అయితే జరిగింది. సో దీనికి హెడ్ ఆఫీస్కి వెళ్ళారు చాలామంది. దానికి మాత్రం ఫస్ట్ రిక్రూట్మెంట్ మీ ఫస్ట్ సర్వీస్ కాబట్టి ఎక్కడిస్తే అక్కడ చేయాలనే ఒక మాట అయితే వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ ప్లేసెస్ అయితే చేంజ్ కావండి. సో మీరు ఇంకా జాయిన్ కావలేదు ప్లేస్ కోసం అని మాత్రము వెయిట్ చేయకండి, ఆ ప్లేసెస్ అయితే ఎలాగో చేంజ్ కావు.
సో నెక్స్ట్ చాలామంది లీవ్స్ ఎన్ని ఉంటాయని అడుగుతున్నారు. సో అకాడమిక్ ఇయర్లో ఉండే మనకు అకాడమిక్ ఇయర్ అనేది ఇక్కడ అంటే లీవ్స్ కౌంట్ అనేది మనకు జనవరి టు డిసెంబర్. సో మనం మిడ్లో జాయిన్ అయినాం కాబట్టి మనకు వచ్చేసి 11 to 12 leaves అయితే ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడే న్యూ రిక్రూటీస్కి ఎక్కువ లీవ్స్ అయితే ఇవ్వడం జరగట్లేదు. మీరు ఇంకెవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే మాత్రం జాయిన్ అయ్యాక లీవ్స్ పెట్టడం కంటే ముందే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని అయితే జాయిన్ అవ్వండి అండి. సో దాని తర్వాతే జాయిన్ అయిన తర్వాత లీవ్స్ తీసుకున్నా కానీ మనం end of the academic year అంటే ఎండ్ అయిపోతుంది కదా, ఎండ్ ఆఫ్ the ఇయర్కి మనము లాస్ ఆఫ్ పేలో పడతాము, అదైతే సర్వీస్ రిజిస్టర్లో కౌంట్ అవుతుంది. సో చాలామంది అడిగారు సర్వీస్ రిజిస్టర్ అంటే ఏంటి అనేది నాకు. సో సర్వీస్ రిజిస్టర్ అంటే ఏం లేదండి, మన సర్వీస్ అంటే మనం ఇప్పుడు ఈ గురుకులంలో మనం ఏ సొసైటీలో అయితే జాయిన్ అయ్యామో మన మెరిట్స్, డిమెరిట్స్, పాజిటివ్స్, నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దాంట్లో నోట్ చేయబడతాయి. సర్వీస్ రిజిస్టర్ అనేది మనమే ఒకటి తీసుకొని మన దాని మీద మంచిగా దాన్ని మనం కావాల్సినట్టు డిజైన్ చేయించుకోవచ్చు. దాని మీద మన నేము, మన డెసిగ్నేషన్, మన సొసైటీ రాసి మనము ఆఫీస్ స్టాఫ్కి లేదా ప్రిన్సిపల్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సో దాంట్లో మనం ఏమున్నాయో మన సర్వీస్ డీటెయిల్స్, మన జాయినింగ్ డేట్, మనం ఎన్ని లీవ్స్ తీసుకున్నాము అన్నీ అయితే దాంట్లో ఎక్కడం జరుగుతుంది. ఒకవేళ మనకి ఎప్పుడైనా అంటే ఎలాంటి ఫర్ ఎగ్జాంపుల్ ఏం రాస్తారు దాంట్లో అంటే నేను చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం లాస్ ఆఫ్ పే పెట్టుకున్నాం, అది రాయడం జరుగుతుంది. మనము హాఫ్ పే లీవ్స్ అని ఉంటాయి మనకు, అది రాయడం జరుగుతుంది. చైల్డ్ కేర్ లీవ్స్, మెటర్నిటీ ఇవన్నీ రాయడం జరుగుతుంది. దీంతోపాటు మీకు ఏమైనా బెస్ట్ టీచర్ అవార్డు, ఇంకేమైనా అవార్డ్స్ ఏమన్నా సర్వీస్లో ఉంటే అవి రాయడం జరుగుతుంది. ఇవి కాకుండా నెగటివ్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏమైనా మిస్టేక్ చేస్తే మనకు షో కాజ్ నోటీస్ కానీ మెమో కానీ ఇవ్వడం జరుగుతుంది కదా, అవన్నీ కూడా దాంట్లో రాయడం జరుగుతుంది. ఇంకా మన అది చిట్టా పద్దుల పుస్తకం అయిపోతుంది అది. సో సర్వీస్ రిజిస్టర్ అంటే మీకు లక్కీ హ్యాండ్ ఎవరు ఉంటారో వాళ్ళ చేత గిఫ్ట్ చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది చైల్డ్ కేర్ లీవ్స్ గురించి అడుగుతున్నారు. సో చైల్డ్ కేర్ లీవ్స్ తీసుకుంటే మన ప్రొబేషన్ డిస్టర్బ్ అవుతుందా అంటే ఎస్ అండి. మనకు ఓవరాల్గా చైల్డ్ కేర్ లీవ్స్ అనేవి 60 ఉంటవి కదా సర్వీస్లో. సో మనం ఒకసారి 15 తీసుకోవచ్చు, 15 15 కింద సెట్ కింద తీసుకోవాలంటే ఒక టర్మ్లో 15, మళ్ళీ దాని తర్వాత రిపోర్ట్ చేసి మళ్ళీ 15 అలా పెట్టుకోవచ్చు. అది ఎప్పుడు అంటే మన కిడ్స్కి 18 ఇయర్స్ వచ్చేంత వరకు. సో 18 ఇయర్స్ దాటిన కిడ్స్ ఉంటే మాత్రం మనం దానికి ఎలిజిబుల్ కాదు. సో మెటర్నిటీ కూడా 6 మంత్స్ అని చెప్పాను కదండి నేను. మెటర్నిటీ లీవ్ కూడా మీరు 6 మంత్స్ తీసుకుంటే దీనివల్ల ప్రొబేషన్ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా అంటే ఎస్ అండి. ఇప్పుడు మీరు జాయిన్ అయినాక 6 మంత్స్ మెటర్నిటీ తీసుకున్నారనుకోండి, సో రిమైనింగ్ వాళ్ళకంటే మీకు 6 మంత్స్ లేట్ ప్రొబేషన్ డిక్లేర్ అవుతుంది. సేమ్ చైల్డ్ కేర్ లీవ్స్ కూడా మీరు ఒక 30 డేస్ తీసుకున్నారనుకోండి, మనకు ప్రొబేషన్ అనేది 30 డేస్ వెనక్కి వెళ్ళిపోతుంది. సో అందరికంటే ఇది ఒక్కటే అండి దీనివల్ల ఉన్న ప్రాబ్లము.
సో రిమైనింగ్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో చాలామంది ఇంకా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో జనరల్ ఇన్స్టిట్యూషన్లో ఉమెన్కి నైట్ స్టేస్ వేస్తున్నారా అంటే ఎస్ అండి. నేను ఇంతకు ముందు కూడా కామెంట్స్లో చాలామంది అడిగితే చెప్పాను, జనరల్ అయితే అది ప్రిన్సిపల్ అక్కడ ఉన్న స్టాఫ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ జనరల్గా అయితే ఇప్పుడు వేస్తున్నారంట. ఆల్రెడీ బీసీ వెల్ఫేర్లో ట్రైబల్లో జాయిన్ అయిన వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఎందుకంటే ఓన్లీ జెంట్సే నైట్ స్టే చేయాలంటే మాత్రము వాళ్ళకి కంటిన్యూస్గా రావడం వల్ల ఉమెన్కి కూడా కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో నైట్ స్టేస్ అయితే వేయడం జరుగుతుంది. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి అండి, తప్పకుండా video చేసి అప్లోడ్ చేస్తాను. మీరు ఏమన్నా ఏటీపీ తీసుకున్నారా అంటే బీసీ వెల్ఫేర్లో అంటే ఏటీపీ అంటే అసిస్టెంట్ టు the principal, మన రిమైనింగ్ సొసైటీస్లో అయితే వైస్ ప్రిన్సిపల్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి డెప్యూటీ వార్డెన్. ఇలాంటి ఇన్ఛార్జ్ డ్యూటీస్ ఏముంటాయని మీకు తెలుసుకోవాలని ఉంటే కనుక నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. దాని మీద video అయితే నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఓకేనా అండి? Thank you very much. Wish you all the very best.